హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కాబట్టి ఇంట్లో ఇలా చపాతీ చేశాను. ఈ చపాతీలోకి one of the best combination అని చెప్పుకోవచ్చండి పన్నీర్ bhurji. అండ్ ఈ చపాతీలు చల్లారిన తర్వాత కూడా ఇంతే స్పంజీగా, ఇంతే మెత్తగా ఉంటాయి. అండ్ మనం కలిపే విధానంలో కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. అండ్ చపాతీలు కూడా గట్టిగా లేకుండా ఇలానే ఉంటాయి మెత్తగా. మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా చపాతీ కలిపే విధానం చూపిస్తానండి. ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. దానిలోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్లు అనేది ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు నీళ్ళు అనేది సరిపోతాయండి. ఇలా పిండిని బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా నీట్ చేసుకోవాలండి. పిండి ముద్ద అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలానే ఈ పిండి ముద్దలోకి ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని ఆ నూనె అనేది పిండి ముద్దని అబ్జర్వ్ చేసుకునే విధంగా బాగా కలుపుకోవాలండి. బాగా నీట్ చేసుకోవాలి. నూనె అనేది ఈ విధంగా పిండి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఈ పిండి ముద్దని ఒకసారి మళ్ళీ కలుపుకొని మనకి ఏ సైజులో అయితే చపాతీ ఇష్టపడతామో ఆ సైజులోకి ఉండలుగా చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండలుగా. ఈ విధంగా చేసుకున్న ఉండల్ని గోధుమ పిండి కొద్ది కొద్దిగా వేసుకొని ఒక చపాతీలాగా బాగా ఒత్తుకోవాలండి. మనం మొదటిసారి పిండిని కలిపే విధానంలో కలుపుకొని చపాతీలు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలాగా ఒకసారి చపాతీ మొత్తాన్ని కూడా పలుచగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న చపాతీ మీదకి ఒక స్పూన్ నూనె కూడా వేసుకుని అప్లై చేసుకొని ఈ నూనె మొత్తాన్ని కూడా చపాతీ మీదకి స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. మనకి వీలైనంత ఫోల్డింగ్స్ అనేది రావాలండి. తర్వాత ఆ ఫోల్డ్ చేసుకున్న చపాతీని కూడా మళ్ళీ విధంగానే ఒత్తుకోవాలండి. కొద్ది కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని మనకి వీలైనంత వరకు ఒత్తుకోవాలి. అలానే పలచగా కాకుండా, మరీ తిక్కగా కాకుండా, తిన్నగా కాకుండా ఒత్తుకోవాలండి. మీడియం సైజుగా ఉంటే సరిపోతుంది. ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. స్క్వేర్ స్క్వేర్ షేప్ అయినా, ట్రయాంగిల్ అయినా మీ ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అలానే ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్కి ఆయిల్ ఏమి అప్లై చేయకుండా చపాతీని ఒకవైపు కాల్చుకొని మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా కాలిన చపాతీని చపాతీ రెండు వైపులా కాలిన తర్వాత మాత్రమే కొద్ది కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి.
ఇలా రెండు వైపులా నూనెను వేసుకొని రెండు వైపులా తిప్పుకొని ఇలా చపాతీలన్నింటినీ కూడా ఇలానే కాల్చుకోవాలండి. ఈ చపాతీలోకి కర్రీ అనేది పన్నీర్ bhurji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఆ కర్రీని చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కినాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. జీలకర్ర ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలాగ సన్నగా బాగా తరిగి తీసుకున్నాను. మూడు నిమిషాలు కానీ నాలుగు నిమిషాలు కానీ ఇలా తిప్పుకుంటూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్ మెత్తబడతాయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఉంటే అల్లం వెల్లుల్లిలో నుంచి పచ్చివాసన పోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపిండిని తీసుకోవాలండి. శనగపిండి ఆప్షనల్, బట్ శనగపిండి వేయటం వల్ల కర్రీ గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంటుంది. అలానే సిమ్లోనే ఈ శనగపిండిని వేపుకోవాలండి, మాడకూడదు. శనగపిండి కూడా వేసిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన టమోటా ముక్కలు, అలానే ఒక హాఫ్ కప్ వరకు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేయాలి. రెండు మీడియం సైజు ఉండే టమోటాలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఒక సగం వరకు క్యాప్సికమ్ని తీసుకున్నాను ఇలాగా. ఈ ముక్కలు కూడా బాగా ఒక రెండు నిమిషాలు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అలానే దానిలోకి ఒక స్పూన్ పసుపు, అలానే తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం. ఈ ఉప్పు కారం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు అనేది ఇలా మగ్గి ఉంటాయి. నూనె అనేది ఇలా ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన ఈ దీనిలోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలానే గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఈ మసాలాలు కూడా ఈ టమోటా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి తగినన్ని నీళ్లు తీసుకోవాలండి. రెండు కప్పుల నీళ్లు పడుతున్నాయి ఈ కర్రీకి అనేది. ఇలా రెండు కప్పుల నీళ్లు తీసుకొని మనకి ఉప్పు అనేది సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నాకైతే ఉప్పు సరిపోయింది. మూత పెట్టుకొని వాటర్ అనేది రోయిలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టుకొని మగ్గనివ్వండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. ఇలా ఈ పన్నీర్ని గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేటర్ సహాయంతో కానీ లేకపోతే చేత్తో మెదుపుకుంటే బాగానే మెత్తబడుతుందండి పన్నీర్ అనేది.
ఇలా ఈ తురిమిన పన్నీర్ని మనం వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఈ పన్నీర్ని దీనిలోకి వేయాలండి. ఇలా పన్నీర్ని వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుకొని దానిలోకి చివరిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీ దీనికనేది పన్నీర్ బుజ్జికి. అలానే ఒక స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్ల పన్నీర్ bhurji చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఇలా ఈ ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన దానిలో చివరిగా మనకి కొత్తిమీర కావాలంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి చపాతీలోకి ఇలా పన్నీర్ bhurji చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.